నిరుపేద మహిళలకు ఉచిత ఎలక్ట్రిక్ ఆటోలను కేంద్ర మంత్రి బండి సంజయ్ అందజేశారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించగలరని, వారికి అవకాశాలు కల్పించడంలో ప్రధాని మోదీ ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో శిక్షణ పొందిన 15 మంది మహిళలకు ఈ ఆటోలు పంపిణీ చేశారు. మహిళలు ఏ రంగంలోనూ తక్కువ కాదని, అవకాశమిస్తే అన్ని రంగాల్లోనూ రాణిస్తారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ 50,65,000 కోట్ల రూపాయల దేశ బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతిలో పెట్టారన్నారు. తొలి ఆర్థిక మంత్రి కూడా నిర్మలా సీతారామన్. అందుకే ఆర్థిక ప్రగతిలో మన దేశం పరుగులు పెడుతుందని, 11వ స్థానం నుంచి 4వ స్థానానికి చేరుకుందన్నారు. విదేశాంగ మంత్రిగా తొలిసారి తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్కు అవకాశం కల్పిస్తే అద్భుతంగా పనిచేశారని అన్నారు. ఆదివాసీ మహిళ ద్రౌపది ముర్ము గారికి రాష్ట్రపతిగా అవకాశం ఇచ్చారు. ఆర్మీ సహా త్రివిధ దళాల్లో ఆఫీసర్లుగా మహిళలకు అవకాశం కల్పించిన ఘనత మోదీది అన్నారు. అందుకే ఆపరేషన్ సింధూర్లో మహిళా కమాండెంట్ల పాత్ర మీకు తెలిసిందే. karimnagar జిల్లా పరిపాలన బాధ్యతలను మహిళా కలెక్టర్ పమేలా సత్పతి చేతిలో పెట్టిన వినూత్న ఆలోచనలతో ప్రజలకు ఉపయోగపడే పనులెన్నో చేస్తున్నారని అన్నారు.